Hi friends, Potti Chitralu YouTube ఛానల్కి స్వాగతం. ధూమ్ మూవీ మనం అందరం చూసే ఉంటాం. ధూమ్ వన్ ఉంది, డూమ్ టూ ఉంది, డూమ్ త్రీ ఉంది. ధూమ్ వన్ పెద్ద హిట్, అట్లానే డూమ్ టూ కూడా సూపర్ డూపర్ హిట్, హృతిక్ రోషన్ నటించాడు. ధూమ్ త్రీ అమీర్ ఖాన్ నటించాడు. ఇట్లా డూమ్ సిరీస్ ఎప్పటికప్పుడు కొత్త మూవీస్ లాగా రిలీజ్ అవుతున్నాయి, ఒక ఫ్రాంచైజ్ లాగా. ఇప్పుడు డూమ్ ఫోర్కి యాష్రాజ్ మూవీస్ వాళ్ళు మొత్తం ప్లానింగ్స్ అవన్నీ చేస్తున్నారు. దాంట్లో ఇంకా క్యాస్టింగ్ ఎవరో ఇంకా ఫైనల్ అవ్వలేదు. కానీ ఎవరో ఒకళ్ళు ఒక సూపర్ స్టార్ హీరో అయితే మాత్రం ఉంటారు. అలానే అభిషేక్ బచ్చన్ ఎప్పుడూ ఉంటాడు. అండ్ హీరోయిన్ విషయానికి వస్తే ధూమ్ సిరీస్లో హీరోయిన్కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇది యాక్షన్ పిక్చరు. గతంలో కూడా ఐశ్వర్య రాయ్, కత్రినా కైఫ్, రిమ్మీ సేన్, ఇషా డియోల్ ఇలా చాలామంది నటించారు. ఇప్పుడు కూడా కానీ ఇప్పుడు ఏంటంటే ఒక ధూమ్ సిరీస్ కోసం మన ananya pandey బాగా ట్రై చేస్తుందని తెలుస్తుంది. కానీ తను పెట్టుకుంటారా లేదా అనేది ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు. కొంచెంమంది అంటారు ఏంటంటే దీపికా పడుకోనేకి అన్ని అర్హత ఉంది ధూమ్ సిరీస్కి, యాక్షన్ సీక్వెన్స్కి అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఎవరిని పెట్టుకుంటారు అనేది హీరోయిన్ ఇంకా ఫైనల్ అవ్వలేదు. కానీ ananya pandey పాండ్యా అయితే చాలా ట్రై చేస్తుందని తెలుస్తుంది. దీపికా పడుకోనైనా ananya pandey అనేది కొన్ని రోజుల్లో తెలుస్తుంది. ఇంకా ఈ ధూమ్ సిరీస్కి వస్తే ఇందులోని సాంగ్స్ కూడా చాలా super duper hit and action action sequence అయితే ఒక హాలీవుడ్ లెవెల్ హాలీవుడ్ లెవెల్లో ఉంటాయి. మన ఇండియాలో ధూమ్ సిరీస్ అంటే ఒక బ్రాండ్, అది ఎప్పటికీ ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టు. కాబట్టి ధూమ్ ఇంకా విషయాలు ఏమైనా తెలియజేస్తే మన ఛానల్ నుంచి నేను తెలియజేస్తాను ఏమైనా తెలిస్తే. అట్లానే ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్, ఎన్నో ఎంటర్టైన్మెంట్ న్యూస్ మీకు అందిస్తాను. పొట్టి చిత్రాలు యూట్యూబ్ ఛానల్ దయచేసి మీరు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.